ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను. నా గురించి తెలీదా నీకు?
ఇంతకే నువ్వేం చేస్తా?
టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తా?
మారుతుంగా సార్.
కేకరేకొచ్చా? నేను రహితుంగే ఫోను.
సరే, మీ సేట్ ఇంట్లో ఉన్నాడా లే?
ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు.
కార్ బయట ఉంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి 10 కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేట్ వచ్చాకివ్వు.
ఆ చెప్పు.
00.
తెలుగులో చెప్ప.
0 0.
నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి?
ఏయ్! మీ సేటుకి చెప్పు, 10 కోట్లు ఇవ్వకపోతే చస్తాడు.
10 కోట్ల నీకా?